ఓం శ్రీమాత్రే నమః. సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఇంటి నుంచి తొలగిపోతుంది. సాంబ్రాణి ధూపం వేయటం వల్ల ఏడు రోజుల్లో ఒక్కో రోజు ఒక్కో ఫలితం పొందవచ్చుట. దాని గురించి తెలుసుకుందాం. ఆదివారం పూట గుగ్గిలంతో సాంబ్రాణి ధూపాన్ని వేస్తే ఆత్మబలం, సిరి సంపదలు, కీర్తి ప్రతిష్టలు, ఈశ్వర అనుగ్రహం లభిస్తాయట. సోమవారం రోజు మానసిక ఆరోగ్య వృద్ధి, మానసిక ప్రశాంతత, అమ్మవారి అనుగ్రహం లభిస్తుందట. మంగళవారం రోజు సాంబ్రాణి ధూపం వేస్తే శత్రుభయం, ఈర్ష్య, అసూయ తొలగిపోతాయి. కంటి దృష్టిలోపాలు ఉండవు. అప్పుల బాధ తొలగిపోతుంది. కుమారస్వామి అనుగ్రహం లభిస్తుంది. బుధవారం రోజు సాంబ్రాణి ధూపం వేస్తే నమ్మక ద్రోహం, ఇతరుల కుట్ర నుంచి తప్పించుకోవడం, పెద్దల మహానుభావుల ఆశీస్సులు లభిస్తాయి. ఆర్థికాభివృద్ధి ఉంటుంది. గురువారం రోజు గుగ్గిలంతో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల సకల సత్ఫలితాలు చేకూరుతాయి. చేపట్టిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. శుక్రవారం రోజు ధూపం వేయడం వల్ల లక్ష్మీ కటాక్షం చేకూరుతుంది. శుభకార్యాలు చేకూరుతాయి. అన్నింటా విజయాలుంటాయి. శనివారం రోజు ధూపం వేయడం వల్ల సోమరితనం తొలగిపోతుంది. ఈతి బాధలు ఉండవు. శనీశ్వరుడు, కాలభైరవుని అనుగ్రహం పొందవచ్చు.